హలో గైస్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు రీడింగ్లో మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? అండ్ మరి చూద్దాం ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి. యూనివర్స్ మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Gratitude universe, unworthy, forgiveness, reveal, unappreciate, hope, damage, missed opportunity, destiny. Okay, ego. మీ పర్సన్కి చాలా ఈగో ఉందని తనే ఒప్పుకుంటున్నారండి. ఈ పర్సన్కి మేబీ చాలా ఈగో అనేది ఉంటుంది అండ్ చాలా ప్రౌడ్ అనమాట. నా ముందు అందరూ ఒడిదుడికే, నేనే తోపు, నేనే తురుము అనే టైప్ ఆఫ్ మెసేజ్ ఇక్కడ వస్తుందన్నమాట. ఓకే, మీ పర్సన్ ఏంటంటే తను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు అండ్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్. అండ్ నేనే ఇక్కడ తోపు, నా ముందు నువ్వెంత అనే విధంగా కూడా మీ పర్సన్ మీతో ఆ బిహేవియర్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, వీటికి వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేస్తాను, ఓకేనా? Unworthy, clarify universe. You are a better person than I am. నాకంటే నువ్వు చాలా బెటర్ పర్సన్, చాలా మంచివారివి, నాకంటే నువ్వే చాలా మంచి పర్సన్ అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీతో ఎప్పుడు ఈ పర్సన్ నమ్మకంగా లేరు. నాకంటే 100% నువ్వు చాలా తెలివైన పర్సన్, చాలా మంచి పర్సన్ అని పర్సన్ అనుకుంటున్నారండి. ఈ పర్సన్ మీ నమ్మకాన్ని తను నిలబెట్టుకోలేదు, అదే బాధపడుతున్నారనమాట. ఓకే, మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ ఇప్పుడు మీకు తన మనసులో ఉన్న ఫీలింగ్స్ కూడా ఈ పర్సన్ మీతో చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయాలి అనే ఇంటెన్షన్ లాంటిది చూపిస్తుంది అనమాట. మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మేబీ మీతో పాస్ట్లో ఎలా ఉన్నారో, మీరు ఈ పర్సన్ మీద ఎంత అటెన్షన్ చూపించి ఉన్నారో అదంతా ఈ పర్సన్ గుర్తు తెచ్చుకుంటున్నారనమాట. తన లైఫ్లో మీరు చాలా బెటర్ పర్సన్ అండ్ తను ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మీలాంటి వారు తనకి దొరకడం తన అదృష్టంగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ ఇక్కడ మీ లవ్ అనేది కూడా తను చాలా మిస్ అవుతున్నారండి. మేబీ మీ పర్సన్ అండి నువ్వు చాలా కేరింగ్ పర్సన్, నీలాంటి పర్సన్ దొరకడం తన అదృష్టం అని పర్సన్ ఎప్పుడైనా చెప్పలేదు అంటే డెఫినెట్లీ పర్సన్ తన మనసులో ఆ విధంగా తను ఫీల్ అవుతారనమాట. మీరు చాలా ధైర్యం గల పర్సన్, చాలా తెలివైన పర్సన్, అలాగే చాలా కేరింగ్ గల పర్సన్. మీ కళ్ళలో చూస్తేనే ఈ పర్సన్కి అర్థమవుతుందన్నమాట మీరు ఎలాంటి వారు, ఎంత కేరింగ్ గల పర్సన్ అని పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారండి. మీ దగ్గరికి వచ్చి తను తన మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏదైతే ఉంటాయో అది మీతో చెప్పాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ చుట్టూ ఏదో మేబీ గాసిప్స్ లాంటిది ఏదో జరుగుతుందండి. అండ్ ఇక్కడ మీరేంటంటే ఈ పర్సన్ని దూరం పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ విషయంలో ఏదో విషయంగా చాలా గాఢంగా మీరు దెబ్బతిని ఉన్నారండి. ఈ పర్సన్ ఇంకా వీలైనంత దూరంలోనే పెట్టడానికి మీరు ట్రై చేస్తున్నారు. ఈ పర్సన్ని ఏంటంటే తన ఇన్మెచ్యూరిటీ అండ్ తన ఫ్లర్టింగ్ ఎనర్జీ తన మీకు తెలుసు అనమాట. ఓకే, ఈ పర్సన్ ఎందుకు వస్తున్నారు, తను మళ్ళీ మీ లైఫ్లోకి ఏం ఆశించి వస్తున్నారు అన్నట్టుగా మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ని మీరు దూరం పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు చాలా హర్ట్ అయి ఉన్నారు కాబట్టి ఇంకా తనని నమ్మాలి అని మీకు అనిపించడం, కాబట్టి ఈ పర్సన్ని మీరు నమ్మాలి అనుకోవడం లేదనమాట. ఈ పర్సన్ తన క్యారెక్టర్, తన ట్రూ క్యారెక్టర్ ఏంటిది అనేది మీకు తెలుసు అనమాట. తను బయట ఏంటిది మీ మీద చాలా లవ్ ఉంది, తను మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడానికి చూస్తున్నారు అని మీకు అర్థమవుతుందన్నమాట. ఓకే, కాబట్టి మీరే దూరం పెడుతున్నారనమాట. ఓకే, తన బిహేవియర్ వల్ల మీరు చాలా ఇబ్బంది పడి ఉన్నారు. జగ్లింగ్ సిచ్యువేషన్. ఈ పర్సన్ మీకు ఎలా నమ్మించాలి, ఎలా మీ లైఫ్లో రావాలి, ఏ రీజన్స్ అనేది అడ్డు పెట్టుకొని రావాలి తనకి అర్థం కావడం లేదనమాట. జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ తనకి మీరు కావాలి, ఏ రీజన్స్ దొరుకుతుంది అన్నట్టుగా తను వెతుకుతూ ఉన్నారనమాట.
చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి పర్సన్కి. తన లైఫ్లో తనకి అదర్ పర్సన్తో చాలా హార్ట్ బ్రేక్ కూడా అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. I'm suffering to get over the past. ఇక్కడ మీ మెసేజ్ ఏంటంటే మీరు పాస్ట్లో ఏదైతే చేశారో దాని వలన నేను చాలా సఫర్ అయ్యాను, చాలా హార్ట్ బ్రేక్కి కూడా గురయ్యాను. నువ్వు నాకు పాస్ట్లో చాలా హార్ట్ బ్రేక్ కూడా చేశావు, ఇంకా నా లైఫ్లో నువ్వు అవసరం లేదు, నీ వల్ల నేను చాలా హార్ట్ బ్రేక్ అయ్యాను అండ్ మేబీ అసలు బతుకుతానా లేదా అనే సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు మీరు బయటకు వచ్చారనమాట. కాబట్టి ఈ పర్సన్ చూడండి, నా లైఫ్లో నువ్వు అవసరం లేదు, పాస్ట్లో ఏదైతే జరిగిందో అదే ఇప్పటిదాకా నేను మర్చిపోలేకపోతున్నాను, ఆ బాధ నుంచి ఇప్పుడు నేను బయటకు రాలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు నా లైఫ్లో నువ్వు ఎందుకు వస్తున్నావు మళ్ళీ? ఈ పర్సన్తో మీరు తనతో ఏంటంటే తనకి గొడవకి దిగాలి అనే ఇంటెన్షన్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీతో చాలా మైండ్ గేమ్ కూడా ఆడతారండి, అది కూడా మీకు తెలుసు అనమాట. ఈ పర్సన్ నాతో మైండ్ గేమ్ ఆడుతున్నారు అండ్ పర్సన్ మేబీ తన లైఫ్లో తనకి ఒక పర్సన్ దూరం అయితే తన లైఫ్లో ఒక రిలేషన్ ఎండ్ అయిపోగానే ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు తన దృష్టి అనేది మళ్ళుతుంది అనమాట. ఓకే, అంటే వీరు కాకపోతే వారు, వారు కాకపోతే ఇంకొకరు అన్నట్టుగా అనమాట ఈ పర్సన్ తన బిహేవియర్. ఓకే, కాబట్టి ఇలాంటి వారు మీ లైఫ్లో మీకు అవసరం లేదు, తనని మీరు దూరం పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ వలన మీరు చాలా హార్ట్ బ్రేక్కి కూడా గురయ్యారు. పాస్ట్లో పర్సన్ మిమ్మల్ని చీమ కంటే అద్మానంగా చూసి ఉంటారనమాట. ఓకే, అది మీరు ఇప్పుడు కూడా మర్చిపోలేకపోతున్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ జస్టిస్, ఈ పర్సన్ మీకు జస్టిస్ ఇవ్వలేదు, మీకు న్యాయం అనేది ఈ పర్సన్ చేయలేదన్నమాట. ఓకే, మేబీ ఇక్కడ చాలామంది కండి ఈ పర్సన్ వైపు నుంచి మీకు మనీ లాస్ కూడా జరిగి ఉంటుంది, లేదా మీరు జీవితాన్ని మొత్తం కోల్పోయి కూడా ఉండొచ్చు అనమాట. కొంతమంది మేబీ మీ ఫ్యామిలీని మొత్తం వదిలేసి ఈ పర్సన్ గురించి మీరు స్టాండ్ తీసుకోవడము, తనతోనే ఆ లైఫ్ ఉంటుంది అని మీరు తనని నమ్మడం, మీ లైఫ్లో ఉన్న బెనిఫిట్స్ అన్ని దూరం చేసుకోవడము, ఈ పర్సన్ గురించి మీరు పోరాడడం లాంటిది ఏదో జరిగిందనమాట. మీరు ఎంత చేసినా ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయలేదు, ఇక్కడ మిమ్మల్ని చాలా మోసం చేశారు. కేవలం థర్డ్ పర్సన్ మీద తనకి ఉన్న ఇష్టంతో ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారనమాట, చాలా ఇగ్నోర్ చేశారు. మీరు ఈ పర్సన్కి ఎంత ట్రూగా లవ్ చేశారో ఈ పర్సన్కి మీరు ఎంత లవ్ చేస్తే తనకి అంత చులకన అయ్యారనమాట. కాబట్టి ఇంకా ఈ పర్సన్ విషయంలో మీరు ఏంటంటే ఆలోచించదలుచుకోలేదు అండ్ తనతో మీకు అసలు లైఫే వద్దు అనే ఇంటెన్షన్లో మీరు ఉన్నారనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. రివీల్, క్లారిఫై యూనివర్స్, రివీల్ ఎందుకు వచ్చింది?
ఈ పర్సన్ మీ దగ్గరికి ఏదో జడ్జిమెంట్ లాంటిది ఏదో తీసుకొని వస్తున్నారండి. ఈ పర్సన్ మేబీ ఇప్పుడు ఏంటంటే తన లైఫ్లో ఏదో జరిగింది, మేబీ మీకు తెలియకుండా చాలా ప్రాబ్లమ్స్లో ఉండడం కానీ పర్సన్, లేదా అదర్ కనెక్షన్లో పర్సన్ మోసపోవడం కానీ, కొంతమంది పర్సన్ డివోర్స్ లాంటిది తన లైఫ్లో జరగడం కానీ, లేదా ఈ పర్సన్ అదర్ రిలేషన్లో ఉండడము, అక్కడ బ్రేకప్ సిచ్యువేషన్ లాంటిది తనకి జరగడం ఏదో జరిగిందనమాట. ఈ పర్సన్ చూడండి, తను మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి. తన లైఫ్లో ఏదైతే జరిగిందో అదంతా ఈ పర్సన్ అండ్ మీ వెనకాల ఏదైనా దాచిపెడుతున్నారు, మీకు తెలియకుండా ఏదైనా మాట్లాడడం కానీ ఏదైనా చేశారు, గాసిప్స్ లాంటిది చేశారు అంటే పర్సన్ ఏం జరిగింది, ఎందుకు దూరం పెట్టారు, అదంతా ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఒప్పుకొని అదంతా నిజాలనేది మీ దగ్గరికి కక్కాలనుకుంటున్నారు. అండ్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. తను మిమ్మల్ని నమ్మించడానికి ఇక్కడ మళ్ళీ ఒక కట్టుకథ లాంటిది తను అల్లుకొని మీ లైఫ్లోకి రావడం లాంటిది చూపిస్తుందండి. ఓకే, తనని నమ్ముతారా దూరం పెడతారా అది మీ ఇష్టం అండి. ఇక్కడ ఇలాంటి పర్సన్ మేబీ రావడం వెళ్ళిపోవడం ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, దాని వలన మీరు ప్రతిసారి హర్ట్ అవుతారు, బాధపడతారు. కొంతమంది మీ లైఫ్ని కూడా మీరు కోల్పోతారనమాట. కాబట్టి ఇలాంటి వారు ఎవరైనా ఉన్నారు మీ లైఫ్లో అంటే దూరం పెట్టడమే మంచిదన్నమాట. ఓకే, the world అండి, తనే మీ ప్రపంచం అనుకున్నారు, తన మీద చాలా కేరింగ్ చూపించారు, లవ్ చూపించారు. ఈ పర్సన్ మేబీ చాలామంది కంటే మీరు మ్యారేజ్ కూడా చేసుకుని ఉండొచ్చు ఈ పర్సన్ని, లేదా సీక్రెట్ మ్యారేజ్ లాంటిది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, the lover card అండి. ఇక్కడ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మేబీ మీ పాస్ట్ పర్సన్ మీ సోల్మేట్ దగ్గర నుంచి మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ చూడండి, నేను నిన్ను అసలు కేర్ చేయలేదు, నా వైపు చాలా ఫాల్స్ ఉన్నాయి, నేను అస్సలు కేర్ చేయలేదు, నేను ప్రతిసారి మోసం చేశాను, ప్రతిసారి బాధ పెట్టాను, చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశాను, తన బిహేవియర్ వలన ప్రతిసారి నిన్ను బాధ పెడుతూనే ఉన్నాను, ఏ రోజు కూడా నువ్వు హ్యాపీగా ఉన్నావా లేదా హర్ట్ అవుతున్నావా తను ఆలోచించలేదన్నమాట. ఓకే, ఇప్పుడు తను అదంతా తనకి అర్థమవుతుందండి. డెఫినెట్లీ మీకు హార్ట్ బ్రేక్ అయితే అవుతుంది. కాబట్టి ఈ పర్సన్ మేబీ నేను ఆ రోజు హార్ట్ బ్రేక్ చేశాను, ఆ కర్మ అనేది నాకు ఇప్పుడు రిటర్న్ అవుతుంది. చూడండి, ఎవరైనా సరే అండి, ఒక పర్సన్ని మనం ఒక పర్సన్ని ఇంటెన్షనల్గా బాధ పెట్టాము అనుకుంటే ఆ కర్మ అనేది ఏదో ఒక రోజు మళ్ళీ రివర్స్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఒక పర్సన్ నా వలన హ్యాపీగా ఉండాలి అని మనం మనస్ఫూర్తిగా అనుకుంటే వారు హ్యాపీగా ఉంటారు, మనము ఇంకా రెట్టింపు సంతోషాలు అనేది మన లైఫ్లో వస్తుందన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్ వైపు నుంచి మీరు హ్యాపీగా ఉన్న రోజులు చాలా తక్కువ అండి. ఓకేనా? తను ఉన్నన్ని రోజులు కూడా చాలా తక్కువగా మీకు కేర్ చేయడం కానీ, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ, తన అవసరం తీరుగా రావడం వెళ్ళిపోవడం కానీ, తన బెనిఫిట్స్ కోరి పర్సన్ మీ లైఫ్లో రావడం కానీ అలాంటిది ఏదో జరిగిందనమాట. దాని వలన మీరు చాలా హర్ట్ అయ్యారు. సో ఈ పర్సన్ అదే కర్మ అనేది తనకు రిటర్న్ వస్తుంది. నేను ఆ రోజు ఇంత హార్ట్ బ్రేక్ చేశాను, ఇంత బాధ పెట్టాను ఈ పర్సన్కి, కాబట్టి ఈరోజు అదే నా జీవితంలో వచ్చింది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఇక్కడ డెఫినెట్లీ అండి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నారు అంటే ఈ పర్సన్ వైపు నుంచి మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్, కాంటాక్ట్ అనేది రాబోతుంది, కాల్ అనేది రాబోతుంది అనమాట. ఒకవేళ పర్సన్ కాల్ చేసినా మీరు దూరం పెట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి. The lovers అనమాట. ఇక్కడ ఈ పర్సన్ మీ సోల్మేట్ కూడా అయి ఉండొచ్చు. చాలా ఫ్లర్టింగ్ ఎనర్జీ లాంటిది చూపిస్తుందండి. ఈ పర్సన్ తన మాటలతోనే చాలా ఫ్లర్ట్ చేస్తూ ఉంటారనమాట మిమ్మల్ని. ఈ పర్సన్ చూడండి ఇప్పుడు చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. నేను ఆ రోజు ఇంత బాధ పెట్టాను ఈ పర్సన్ని, కానీ ఈరోజు నేను బాధపడుతున్నాను. ఇప్పుడు ఈ పర్సన్తో నాకు ఉండాలనిపిస్తుంది, మాట్లాడాలి అనిపిస్తుంది, కానీ ఈ పర్సన్ నా లైఫ్లో లేరు, నేను దూరం పెట్టేశారు, నా చేతుల నుంచి పర్సన్ జారిపోయారు, ఇంకా నేను ఏమీ చేసే పరిస్థితిలో నేను లేను, నా చేతుల నుంచి పర్సన్ పూర్తిగా జారిపోయారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అనమాట. ఈ పర్సన్ మీకు ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ప్రపోజ్ కూడా చేయాలి అనుకుంటున్నారండి. కానీ ఇక్కడ తన మనసులో ఏంటి, మీతో హ్యాపీగా ఉండాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మళ్ళీ మీతో కలిసిపోవాలని ఈ పర్సన్ ఇంటెన్షన్ ఉంది. కానీ తనని నమ్మే పొజిషన్లో మీరు లేరు. కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ నన్ను అర్థం చేసుకుంటే బాగుండు, ఈ పర్సన్ని చాలా బాగా చూసుకోవాలనుకుంటున్నాను, నా ప్రేమ అంతా ఇవ్వాలి అనుకుంటున్నాను, కానీ ఈ పర్సన్ ఏంటి ఇప్పుడు నా జీవితంలో లేరు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి, ఒక పర్సన్ తలకి చేయి పట్టుకొని నా కర్మ ఏంటి ఇలా తయారైంది, నా చేతులారా నేనే దూరం చేసుకున్నాను అన్నట్టుగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. డ్యామేజ్ ఈ రిలేషన్షిప్లో ఈ బ్రేకప్ సిచ్యువేషన్ రావడానికి అండ్ చాలా బాధపడడానికి మీరు ఇప్పుడు ఈ పర్సన్ కూడా సేమ్ అదే స్థితిలో ఉన్నారండి. మేబీ మీరు చాలా అంతకుముందు చాలా హార్ట్ బ్రేక్ కూడా అయి ఉంటే సేమ్ సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ పర్సన్ ఉన్నారనమాట. మీ పర్సన్ తనకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది ఇప్పుడు. అండ్ ఈ పర్సన్ మీద మీకు ప్రజెంట్ కొంచెం కోపం లాంటిది కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ నా కాంటాక్ట్ అవుతున్నారు, ఈ పర్సన్ నన్ను ఎందుకు డిస్టర్బ్ చేయాలి అనుకుంటున్నారు, మళ్ళీ ఈ పర్సన్ ఎందుకు మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేయాలనుకుంటున్నారు అన్నట్టుగా మీరు అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ చూడండి డెఫినెట్లీ మిమ్మల్ని వదులుకున్నాను అని పర్సన్ బాధపడుతున్నారండి. Okay, missed opportunity. చూడండి, ఈ పర్సన్ మీలాంటి వారు తన జీవితంలో ఉండడం తనకి రాసి పెట్టి లేదండి. ఓకేనా, డ్యామేజ్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. అబ్సెసివ్నెస్, మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ ఈ పర్సన్ నన్నే కేర్ చేయవా, నన్నే దూరం పెడతావా అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అయ్యేది చూపిస్తుందండి. అండ్ చాలా అబ్సెసివ్గా ఉన్నారనమాట. మేబీ పర్సన్ మీకు కాల్ చేస్తే ఈ పర్సన్ మళ్ళీ తను హర్ట్ అయ్యే సిచ్యువేషన్కి మీరు తీసుకెళ్తారండి. డెఫినెట్లీ మీరే ఈ పర్సన్ని హర్ట్ చేయడం లాంటిది చూపిస్తుందన్నమాట. ఇక్కడ తను ఏంటంటే మిమ్మల్ని ఎంత చీప్గా చూసి ఉంటారో, మిమ్మల్ని ఎంత ఇగ్నోర్ చేశారో అదంతా మీకు చాలా గుర్తుకైతే వస్తుంది. కాబట్టి మీరు చాలా ర్యాష్గా మాట్లాడము. అండ్ చూడండి, ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఏంటంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా లేకున్నా మీకు ఫరక్ పడడం లేదనమాట. ఓకే, తను ఉన్నా అంతే లేకున్నా అంతే అనమాట. ఓకే, తను ఉన్నా మీరేం హ్యాపీగా ఉండడం లేదు, తను లేకుంటే అన్నా మీకు కొంచెం మనశ్శాంతి అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ పర్సన్ ఉన్న ప్రతిసారి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండడం కానీ, లేదా మీ ముందే అదర్ పర్సన్తో క్లోజ్గా ఉండడం కానీ, అదంతా మీరు కొంచెం మళ్ళీ మీరు డిస్టర్బ్ అవ్వడం లాంటిది ఏదో జరుగుతుందన్నమాట. కాబట్టి మీరే సెల్ఫ్ లవ్లోకి వెళ్ళిపోవడము అండ్ మీరే ఈ పర్సన్ని దూరం పెట్టడం అయితే జరిగిందనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి ఈ పర్సన్ మీ మీద అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు. మీరు తనకి చిక్కడం లేదు, మీరు తనని కేర్ చేయడం లేదు, నన్నే పట్టించుకోవడం లేదు, కానీ ఈ పర్సన్ మీద నాకు చాలా ఆకర్షణ ఉంది, ఈ పర్సన్ని ఎలాగైనా సాధించుకోవాలి అనే ఇంటెన్షన్ మాత్రం ఈ పర్సన్కి ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ డెఫినెట్లీ మ్యారీడ్ పర్సన్ లాగా చూపిస్తుందండి. Okay, already person married person కూడా అయి ఉంటారనమాట. ఒక లస్ట్ ఎనర్జీ అనమాట. ఓకే, మిస్డ్ ఆపర్చునిటీ, నేను అనవసరంగా ఈ పర్సన్తో చాలా కోపంగా మాట్లాడాను, ఈ పర్సన్ నాకు చాలా ప్రేమను చూపించారు, చాలా లవ్ ఇచ్చారు, కానీ నేనేం చేశాను, నా లైఫ్లో నుంచి కట్ చేసి పాడేశాను. అంటే చాలా కోపంతోనే అండ్ చాలా జలస్ భావంతోనే అండ్ మిమ్మల్ని పర్సన్ చాలా కంట్రోల్ చేస్తూ ఉండడం కానీ, అంటే చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని వెళ్ళిపో అంటే మీరు వెళ్ళిపోవాలి, రా అంటే రావాలి, అలాగనమాట. తన ఇష్టానుసారంగా అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు కూడా అర్థం చేసుకోలేదండి ఈ పర్సన్. ఓకే, తనకి ఏంటంటే చాలా ప్రౌడ్ అనమాట, అలాంటిది ఏదో చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ ఈరోజు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ మిస్ కూడా చేసుకున్నాను అని ఫీల్ అవుతున్నారనమాట.
ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తన లైఫ్ అయితే ఏమీ బాగోలేదండి. ఓకే, తన లైఫ్లో తను చాలా కష్టాలు పడుతూ ఉండడము, అండ్ ఈ పర్సన్ చాలా మందితో రిలేషన్షిప్ కంటిన్యూ చేయడము, అండ్ అక్కడ ఏంటంటే తన క్యారెక్టర్ అనేది చాలా చీప్గా అయిపోయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తను తన మీద తనకి అసహ్యం లాంటిది కలుగుతుందండి. డెఫినెట్లీ నేను ఇలాంటి పర్సన్ని, ఇలాంటి క్యారెక్టర్ గల పర్సన్ని అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. చాలా చీప్గా అనిపిస్తుంది తనకి, తన మీదనే అసహ్యం అనేది వేస్తుంది. అండ్ తన లైఫ్ అనేది తనకి చాలా బర్డెన్గా కూడా అనిపిస్తుంది అనమాట. ఇలాంటి లైఫ్ ఎందుకు అసలు? చూడండి, ట్రూ లవ్ పంచిన వారికి దూరం చేసుకున్నాను. అండ్ నేను లేనిపోని ఇలీగల్ రిలేషన్ పెట్టుకొని అక్కడ ఎంజాయ్మెంట్ చేయడము, వారి దృష్టిలో ఏంటంటే చీప్గా అయిపోవడము, ఇటు మీ దృష్టిలో కూడా చీప్ అయిపోవడము, ఈరోజు ఒంటరి వారు అయిపోయాను అని పర్సన్ చాలా బాధపడుతూ ఉన్నారనమాట. ఓకే, డెత్. ఈ పర్సన్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్లో తను రీబర్త్ కావాలి అనుకుంటున్నారనమాట. నైట్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్లీ అండి, ఇక్కడ ఏ పర్సన్ అయితే పూర్తిగా ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసుకున్నారు అలాంటి పర్సన్ చూడండి ఇప్పుడు మీ మీద చాలా కేరింగ్తో, చాలా లవ్తో, చాలా ఆకర్షణతో మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారనమాట. చాలా లవబుల్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ ఈ పర్సన్ చూడండి ఇప్పుడు మీకు చాలా అడిక్ట్ అయి ఉన్నారనమాట. తన లైఫ్లో మీరు ఉంటేనే తను ఉండగలరు, లేకపోతే తన జీవితం మొత్తం శూన్యం అనమాట. తన జీవితం అంతా చీకటి అయిపోతుంది. తనని అర్థం చేసుకునే వారు ఇంకా ఎవ్వరు ఉండరు. మీరే ఎంతో అంత ఈ పర్సన్ని అర్థం చేసుకుని ఉండొచ్చు, తనతో ప్రేమగా ఉండి ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోక చాలా ఇబ్బందులు అయితే పెట్టారు. అండ్ మీరు కూడా అండి ఈ పర్సన్ విషయంలో చాలాసార్లు హర్ట్ కూడా అయ్యారు. కాబట్టి మీరు ఈ పర్సన్ని దూరం పెడుతున్నారు. కానీ ఈ పర్సన్ చూడండి ఇప్పుడు వద్దనుకున్న పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తున్నారనమాట. కప్ తీసుకొని వస్తున్నారు ఈ పర్సన్. కానీ మీరు ఇప్పుడు సెల్ఫ్ లవ్లో ఉన్నారనమాట. ఈ కప్ అనేది మీకు అవసరం లేదండి. తను కప్ తీసుకొని వస్తున్నారు కదా, ఆ కప్ మీకు అవసరం లేదనమాట. ఈ కప్ ఉన్నా లేకున్నా నాకు ఫరక్ పడదు. నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, సెల్ఫ్ లవ్లో ఉన్నాను, నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉన్నాను, నా కెరియర్ పర్పస్గా నేను హ్యాపీగా ఉన్నాను మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. డెఫినెట్లీ ఇక్కడ 8 hours or 8 days లోపల మీ పర్సన్ వైపు నుంచి మీరు మెసేజ్ లాంటిది, కాల్ లాంటిది మీరు రిసీవ్ చేసుకోవచ్చు. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? ప్లీజ్ మీకు రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.